మీ స్టోరీ ఏంటమ్మా?
నాకు చిన్నప్పుడే మ్యారేజ్ అయిపోయిందండి.
ఆ!
అయితే మా ఆయన గారు ఒక సంవత్సరం బానే ఉన్నారు. బాబు పుట్టిన తర్వాత మా ఆయన గారు ఫుల్ డ్రింకర్ అయ్యి, మా పేరెంట్స్ పూర్ ఫ్యామిలీ. వాళ్ళు కూడా పెద్ద వయసు అయిపోయింది ఇప్పుడు. వాళ్ళు పెట్టలేని స్థితి. అయితే మా ఆయన బయటికెళ్ళి సంపాదించడు. తను సంపాదించుకున్నది తనే తాగడానికి సరిపోతుంది. పిల్లల్ని ఇద్దరిని నేనే పోషించుకోవాలి.
ఇద్దరు పిల్లలా మీకు?
ఇద్దరు పిల్లలు. మా అత్తమామలు కూడా ఏమీ చూడరు.
ఎన్ని ఇయర్స్ అయిందమ్మా మ్యారేజ్?
వాళ్ళు కూడా పూర్ ఫ్యామిలీయే.
బీదోళ్ళే.
అంటే పల్లెటూరు మాది యాక్చువల్లీ. వాళ్ళకి తెలీదు. చిన్నప్పుడే మ్యారేజ్ చేసేసారు, వదిలేశారు. మా ఆయన తాగుబోతు, అలా తాగేసి పనికెళ్ళడు. ఒకరోజు పనికెళ్తే 2 రోజులు ఇంటికాడ ఫుల్ డే అండ్ నైట్ తాగుతూనే ఉంటాడు. ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. చిన్నప్పుడు మా తాతయ్య ఉండేవాడు. మా తాతయ్య ఉంటే చూసుకున్నాడు. 5 ఇయర్స్ చూసుకున్నాడు. తర్వాత చనిపోయిన తర్వాత మాకు ఎటు వచ్చే ఆదాయం లేదు.
ఇటు అమ్మా నాన్న పట్టించుకోరు, అటు అత్తమామ పట్టించుకోరు, హస్బెండ్ వేస్ట్ ఫెలో. సరే మీరేదన్నా ఏ చిన్న పనన్నా చేసుకోవచ్చు కదా! ఎందుకు శరీరాన్ని అమ్ముకునే అంత పొజిషన్‌లోకి వెళ్లారు? రేపు మీకేదైనా అనారోగ్యాలు వస్తాయి, జబ్బులు వస్తాయి, ఎవడు కాపాడతాడు మిమ్మల్ని?
లేదు మేడం. ఎక్కడికెళ్ళినా ఇదే పరిస్థితి ఉందండి. ఒక జాబ్ చేద్దామన్నా, ఒక రిసెప్షనిస్ట్‌కైనా, నర్సింగ్‌కైనా, దేనికైనా సరే మేడం, దేనికైనా సరే కమిట్మెంట్ ఇస్తావా అని అడుగుతున్నారు. నేను మీ ఆయన సరిగ్గా ఉండడు కదా! నాతో ఉండు. నేను లేదు.
ఇప్పుడు మీ ఆయనతో కలుస్తున్నావా లేదా? వదిలేసావు.
లేదు.
పిల్లలు ఎక్కడున్నారు?
పిల్లల్ని మా అమ్మగారి ఇంటికాడ పెట్టానండి. అంటే ఆమె పోషించుకోలేని స్థితి.
నువ్వు ఇప్పుడు ఇంటికి కూడా డబ్బులు పంపించాలి.
నేను ఇంటికి పంపించాలి, ఇక్కడ తినాలి, హాస్టల్ ఫీజు కట్టుకోవాలి. దానివల్ల నేను చేయక తప్పటం లేదు. ఒక
ఎవరు అంటే మీరు
అందుకనే మీకోసం మీ దగ్గరికి వచ్చాము.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చాను, హైదరాబాద్కి వచ్చాను మేడం.
హ్మ్.
మీరేమన్నా హెల్ప్ చేస్తారా?
ఉన్న తన స్టోరీ చెప్పనివ్వండమ్మా. ఆ!
హైదరాబాద్కి వచ్చాను మేడం.
ఆ!
నేనే కష్టపడి నా పిల్లల్ని పోషించుకోవాలి. నా తల్లిదండ్రుల వల్ల కానీ, నా అత్తమామల వల్ల కానీ, ఎవరి వల్ల నాకు హెల్ప్ లేదు. నేను ఎలాగైనా నా పిల్లల్ని పోషించుకోవాలి, కన్నాను కాబట్టి.
పంపించాడా మరి మీ ఆయన జాబ్ చేసుకు ఎట్లా అన్నా సంపాదించుకొని రా అని పంపించాడా? లేకపోతే అతన్ని వదిలేసావా?
తనకంటూ బాధ్యత లేదు కదా మేడం.
వదిలేసావా అతన్ని? ఓకే.
తనకంటూ బాధ్యత లేదు. నేను ఊర్లో పనేమి చేయలేను. అంటే పొలం పనులు గట్టా నాకు రాదు. దానివల్ల నేను సిటీకి వచ్చాను. ఎవరింటికాడన్నా పని చేద్దాము అన్నట్టుగా. సినీ ఇండస్ట్రీ హోటల్స్‌లో కట్టా వర్క్ చేస్తా పెట్టుకుంటారు అని కట్ట ఇని హైదరాబాద్ సిటీకి వచ్చాను.
ఇక్కడ ఎవరు సపోర్టు లేదు. ఎవరో తెలీదు. ఆ!
వచ్చినప్పుడు రైల్వే స్టేషన్‌లో ఒక అతను పరిచయం అయ్యి, నెలకి 30,000 శాలరీ ఇస్తారు, పని చేస్తావా అన్నారు. చేస్తానన్నాను. హోటల్లో హోటల్లో కాదు ఎక్కడన్నా చేయవలసి వస్తుంది అని చెప్పి
ఫస్ట్ హోటల్ అని చెప్పాడా? ఆ!
నెక్లెస్ రోడ్డుకి తీసుకెళ్లారు. అక్కడ ఇద్దరు అబ్బాయిలు వచ్చి, ఈ అమ్మాయి కావాలి, 3,000 ఇస్తాను.
అని అడిగారు. ఇద్దరితోని ఉండాలి. 3000 ఇస్తారు. అందులో మాకు 1500 ఇచ్చి 1500 మమ్మల్ని పంపిన ఆవిడ తీసుకుంటుంది.
ఓర్ని! ఇందులో మళ్ళీ 50% కమిషన్స్. మీ శరీరం మీద పీక్కు తినే జనాలకి 50% మీరివ్వాలి.
నైట్ అంతా వాళ్ళతో ఉంటే మాకు 1500 ఇచ్చి 1500 వాళ్ళు తీసుకుంటారు.
సో, మీరు ఓన్‌గా చూసుకుంటే మీ ఆ కస్టమర్ మీకు ఈ ఏజెంట్ ద్వారా వస్తే మీకు మీరు మానేద్దామన్నా ఏజెంట్ ఊరుకోవట్లేదా అని మీ
ఊరుకోరు మేడం. ఇంక బయటికి కూడా వెళ్ళనీయరు. అందుకనే నైట్ టైంలో వెళ్ళి చేసుకొనొచ్చి డే టైంలో ఇంట్లో ఉంటాం. అందుకే ఇప్పుడు డే టైంలో కుదిరి
మీ నలుగురు ఆ ఏజెంట్ల చేతిలో ఇరుక్కున్నారా?
అవును మేడం.
అసలు మీరు అంటే ఏజెంట్‌లకి 50% ఇవ్వాల్సొస్తదని ఇక్కడికొచ్చారా? లేకపోతే అసలు ఈ వృత్తే మానేద్దాం అనుకుంటున్నారా?
ఈ వృత్తే మానేద్దామని.
ఏ పోలీస్ స్టేషన్‌కెళ్ళినా సరిపోద్దిగా, మా షోకి ఎందుకొచ్చారు మీరు?
పోలీస్ స్టేషన్కి వెళ్ళినా అలాగే ఉంది మేడం.
అలానే మాట్లాడుతున్నాను మేడం.
మీకు నమ్మకం లేదు. భయం.
లేదు మేడం.
ఒక్కసారి పోయినాక మళ్ళీ మళ్ళీ అడుగుతాము మేడం.
మీ గురించి మాకు తెలియదేంటి అన్నట్టు మాట్లాడుతున్నారు.
అందుకనే షో చూసి
వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారా?
అవును మేడం.
మీ షో చూసి మేము ఇక్కడొచ్చాం మేడం. మీ సాయం ఏమైనా ఇస్తారేమో అనేసి.
ఖచ్చితంగా అమ్మా. మేమేం చేయగలం అది చేద్దాం. కానీ అసల వింటుంటేనే ఎంత నరకంగా మాకు వింటుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది. మీరు ఎంత నరకం పడుతున్నారా రోజు రోజు అని.
మేము ఒక్కొక్కళ్ళం చెప్పుకొని అసలు ఇంట్లో బాధపడని రోజే లేదు. ఒక పండుగలొచ్చినాయంటే మేము చేసుకోము.
అవును. హాస్టల్‌లోనే ఉండాల్సొస్తుంది.
హాస్టల్‌లోనే ఉంటాం.
ఆ రాత్రంతా బాడీ పెయిన్ వచ్చినా సరే మార్నింగ్ లేసి వెళ్ళక తప్పదు మేడం.
నలుగురం.
ఇవన్నీ చేసుకుంటే అంటే మధ్యలో జూనియర్ ఆర్టిస్ట్కి ఎట్ట పని ఉంటుందా? జూనియర్ ఆర్టిస్ట్కి వెళ్తారా ఎప్పుడన్నా?
జూనియర్ ఆర్టిస్ట్ ఈవిడండి.
ఒక్కళ్ళేనా జూనియర్ ఆర్టిస్టు?
జూనియర్. వీళ్ళంతా అదే పని చేసి పగలు పడుకుంటున్నారు. రాత్రి ఎళ్తున్నారు. తను కూడా అదే యాక్చువల్‌గా అమ్మాయి వచ్చిన విధానం జూనియర్ ఆర్టిస్ట్‌గా వెళ్ళటానికి. ఏంటి సార్ ఆ ఫీల్డ్‌లో అంత సివియర్‌గా ఉంటదా? ఖచ్చితంగా అమ్మాయి వచ్చిన అమ్మాయి పర్సనాలిటీకి ఏదో చిన్న పోస్ట్ ఏదో బ్యాక్‌గ్రౌండ్‌లో ఫిఫ్త్ రోనో, సిక్స్త్ రోకు కూడా అమ్మాయి అంత ఛాన్స్ కష్టం.
అంటే అంటే జూనియర్ ఆర్టిస్టులు రకరకాలుగా ఉంటారు. జూనియర్ ఆర్టిస్టులు గుంపు ఉంటుంది. గుంపులుగా ఉంటేనేమో చిన్న ఒక రేట్ ఇస్తారు, 1000 రూపాయలు అట్లా ఇస్తారు.
ఆ!
దానికి సెలక్షన్ గిలక్షన్ ఏమి ఉండదు, ఎవరైనా ఉంటారు. కొంచెం బాగుంటే కాలేజ్ స్టూడెంట్స్ లాగా
అంటే ఇప్పుడు వీడు చెప్పడం ఏంటంటే వాళ్ళకొక లీడర్ ఉంటారు. ఆ లీడర్ తీసుకెళ్తారండి అని.
లీడర్ అంటే అదే జూనియర్ ఆర్టిస్ట్ సప్లయర్ ఉంటాడు, సప్లయర్ అంటాడు.
ఆ లీడర్ ఏం చేయమంటే అది సప్లయర్. ఓకే. ఆ!
తర్వాత ఒక కొంచెం బాగున్న వాళ్ళకి కాలేజ్ స్టూడెంట్స్ లాగా ఉంటారు. కొంచెం అంటే యంగ్గా ఉండి కొంచెం ఫిజిక్ అది బాగున్న వాళ్ళకి స్టూడెంట్స్లా ఉంటారు. వాళ్ళకి 2000 3000 దాకా వస్తుంది పర్ కాల్ షీట్. ఇంకా బాగున్న వాళ్ళు కొంచెం బాగున్న వాళ్ళు అంటే వాళ్ళకి 5000 10,000 కూడా వస్తుంది. ఒక డైలాగ్ ఆర్టిస్ట్ లాగా ఉంటే వాళ్ళకి 10,000 దాకా వస్తుంది. ఇంకొంచెం బెటర్గా ఉంటే మామూలు అప్పుడు వాళ్ళకి డైలాగ్ ఆర్టిస్ట్ దగ్గర నుంచి ఆడిషన్ ఉంటుంది. కింద వాటికి ఆడిషన్ ఉండదు, కింద వేషాలకు ఆడిషన్ ఉండదు.
ఓకే.
గుంపు కదా, పరిగెత్తా ఉండటం, జనంలో ఉండటం.
అంటే ఈ ఫీల్డ్‌లో కమిట్మెంట్ అనేది మనం రెగ్యులర్‌గా చాలా సీరియస్‌గా చూస్తున్నాం. అలా ఉంటుందా?
అంటే కమిట్మెంట్ అనేది 100% కాదు, కొన్ని చోట్ల ఉంటుంది. అండ్ ఎక్కువగా ఏంటంటే ఫేక్ ఇవి ఉంటాయి.
Fake companies. ఇప్పుడు రోజు టీవీల్లో కింద స్క్రోల్ వస్తూ ఉంటుంది, మీకు సినిమాలో వేషాలు ఇస్తాం, మేము 20 సినిమాలు తీసాం, 30 సినిమాలు, ఏ సినిమా తీసాడో ఎవరికి తెలియదు.
ఛాన్సులు ఇప్పిస్తామని. ఓహ్! అవి నిజాలు కాదు. మాక్సిమం వాళ్ళు అడ్వర్టైజ్ చేసుకొని ఇట్లాంటి వాళ్ళని అట్రాక్ట్ చేయడం.
చేసుకుంటారు.
ఓకే.
అది ఎంతో 100-200కు వస్తుంది కాబట్టి ఆ యాడ్లు వేస్తారు. యాడ్లు వేస్తే వీళ్ళు వెళ్తారు. మనం ఎన్నిసార్లు స్టేట్మెంట్లు ఇచ్చినా మనవి చూడరు, ఆ యాడ్లు మాత్రం చూస్తారు వీళ్ళు. చూసి అందులోకి వెళ్ళిపోతారు. అక్కడ జరుగుతూ ఉంటుంది. నిన్న కూడా నాకు ఎస్వి కృష్ణారెడ్డి గారు ఫోన్ చేశారు.
సార్.
ఫోన్ చేసి ఎవరో ఇట్లా వేషం ఇస్తామంటే వెళ్ళారు, ఏం చేశారు సార్ అన్న. 10,000 రూపాయలు అడిగారంట, ఆధార్ కార్డు అడిగారంట. 10,000 రూపాయలు ఎందుకు సార్ అంటే ఎదురు డిపాజిట్ ఛాన్స్ ఇప్పించినందుకు 10,000 వీళ్ళు 10,000 కట్టారంట.
ఛాన్స్ ఇప్పించినందుకు. లంచం. ఆ!
కట్టిన తర్వాత ఆధార్ కార్డు కావాలన్నారంట. ఆధార్ కార్డు ఎందుకన్నా, ఏమో అన్నారు. అసలు ఏంటండి ఇది అన్నారు. అసలు ఏదో ఫ్రాడ్, డబ్బులు మనం ఆ సినిమాలో తలా 30-40 సినిమాలు తీసాం కదా, ఎవరన్నా మనకి డబ్బులు ఇచ్చారని మనకి ఇవ్వలేదు కదా అన్నారు.
అవును. అవును.
మరి వాళ్ళకి ఎందుకు ఇచ్చారండి? ఇవన్నీ ఫేక్, ఇవన్నీ ఉంటా ఉంటాయి, నడుస్తూ ఉంటాయి. అట్లా ఫేక్ కంపెనీస్ చాలా ఉన్నాయి. అది కాకుండా కొంతమంది అడ్వాంటేజ్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, లేరని నేను అన్నాను. ప్రొడక్షన్ మేనేజర్లు అవ్వచ్చు, అసిస్టెంట్ డైరెక్టర్లు అవ్వచ్చు, ఇట్లా రకరకాలు కొంతమంది కొన్ని అడ్వాంటేజ్లు తీసుకుంటారు. ఆ తీసుకున్న వాళ్ళలో కొన్ని జరుగుతూ ఉంటాయి. ఆ జరిగినవి మనకి బయటకు వస్తూ ఉంటాయి. బట్ 90% ఏమి ఉండదు, 10% డెఫినెట్గా ఉంది. ఫేకీ కాకుండా రెగ్యులర్గా జరిగే కంపెనీల్లో కూడా. సో వీళ్ళు వెళ్ళేదాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఏ వేషానికి మనకు వాళ్ళు పిలుస్తున్నారు అనేది వీళ్ళు చూసుకుని వెళ్ళాలి. ప్లస్ అందరూ అదే ఉండరు కదా, 90% బ్యాల్ ఉన్నది కాబట్టి అది వదిలేయాలి.
అవును. అవును.
ఆ ఛాన్స్ వాళ్ళు అడిగినప్పుడు కాదు మేము రామని చెప్పి వాళ్ళు వస్తే ఏముంటుంది వేరే కంపెనీ.
అంటే వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు. కొత్తగా వచ్చారు. ఆ అవకాశాల కోసం ఓకే. ఇలా విని విని ఉంటారు కదా! కమిట్మెంట్ కంపల్సరీ అట్లా ఇస్తేనే ఛాన్సెస్ అన్న ఒక ఆలోచన విధానం.
అదే
వాళ్ళంతా చూస్తే అమాయకంగానే ఉన్నారు. చిన్న వయసు. చిన్న వయసులోనే ఈ ఊబిలో దిగిపోయిన వ్యవహారం.
అన్ఫార్చునేట్గా ఏంటంటే మనం మీడియాలోకి వచ్చినాక మనం ఇట్లా జరుగుతుంది జరుగుతుంది అని చెప్పేసరికి అది నిజమేమో అనుకుని వెళ్ళేవాళ్ళు కొంతమంది ఉన్నారు.
అవును. ఆ!
అది నిజం అయినా కానీ నిజం కాదు, మనం ఆపుకోవచ్చు, మన చేతుల్లో ఉంటుంది. మనం ఆపాలనుకుంటే ఆపుకోవచ్చు, కాదనుకుంటే మన ఇష్టమైపోయి చేస్తే ఏం చేస్తారు. కొంతమంది ఏం చేస్తారు, వచ్చి మీరు ఏమన్నా చేసుకుంటే నాకు వేషం ఇస్తే చాలు వాళ్ళు ఆఫర్ చేస్తారు,
అవును. ఇట్లాంటివి కూడా మనం రెగ్యులర్ వింటూనే ఉంటాం.
వాళ్ళు చేస్తారు. వాళ్ళు చేసిన వాళ్ళని ఇప్పుడు వాళ్ళు చేసిన తర్వాత వాళ్ళ కోపం వచ్చినప్పుడు లేదు లేదు వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టారంటారు. అది జరుగుతుంది, ఇది జరుగుతుంది. 100% ఇబ్బంది పెడుతున్న వాళ్ళు ఉన్నారు, 100% వాళ్ళంతట వాళ్ళే వచ్చి మేము మీకు ఏమైనా చేసుకోండి అనే వాళ్ళు ఉన్నారు.
అమ్మ ఇప్పుడు.